Hello, hi, good morning friends. మా ఏంజల్, మా మనమరాలు పెళ్ళి దగ్గర ఒక మ్యారేజ్కి వచ్చి ఉంటిమి. ఆ మ్యారేజ్ దగ్గర ఇది కూరాడు కుండలని అని పెడతారు కదా పెళ్ళికి ముందు, కూరాడు కుండలని అని చెప్పి కొత్త కుండలు తెచ్చి వాటికి పూజ చేసి సున్నంతో ఇలా బొట్లు పెట్టి వాటర్ పెడతా ఉంటారు. ఇంక ఇది మ్యారేజ్ దగ్గర అమ్మాయి అబ్బాయి మండపంలో పెళ్ళికి వచ్చిన వాళ్ళు, పూల పందిరి చూడండి ఎంత చక్కగా ఉంది. విలేజ్లో మ్యారేజ్ అయిపోయింది. నల్ల పూసల కార్యక్రమం చేస్తున్నారు. రిసెప్షన్లో కూర్చున్న అమ్మాయి అబ్బాయి చూడముచ్చటగా ఉంది జంట. ఈ జంటకి అందరూ ఒక లైక్ వేయండి, మీ ఆశీర్వాదాలు తెలియజేయండి ఈ కొత్త జంటకి. పెళ్ళికి రాని వాళ్ళు వీడియో కాల్లో విషెస్ చెప్తున్నారు అమ్మాయికి అబ్బాయికి. Okay friends.